Welcome to news hour. నేను శ్వేత. డీటెయిల్స్ చూద్దాం. సామాన్యుడిపై భారాన్ని తగ్గించే దిశగా కేంద్ర ప్రభుత్వం కీలక చర్యలు చేపడుతోంది. గత 5 ఏళ్లుగా దేశ ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేస్తున్న జీఎస్టీ విధానంలో మార్పులు చేయడానికి కేంద్రం సిద్ధమైంది. 4 స్లాబుల్లో ఉన్న జీఎస్టీ విధానాన్ని ఇకపై 2 స్లాబ్స్లోకి తీసుకురావడానికి చర్యలు చేపడుతోంది. దీంతో సామాన్యంగా ప్రజలపై భారం తగ్గే అవకాశం ఉంటుందని, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గటం వల్ల వ్యాపారాలు పెరుగుతాయంటున్న స్థానిక వ్యాపారులతో మా నల్గొండ జిల్లా ప్రతినిధి పరమేష్ ఫేస్ టు ఫేస్.
సామాన్యులకు పన్ను భారం తగ్గించే విధంగా కేంద్రం అయితే కీలక చర్యలు చేపడుతుంది. దీనిలో భాగంగా గత 5 సంవత్సరాలుగా ఏదైతే సామాన్య ప్రజలైతే జీఎస్టీ వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులలో దీని సంస్కరణలు చేయడానికైతే కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైనటువంటి పరిస్థితులలో ఇప్పటికే ఏదైతే ఈ జీఎస్టీ సంబంధించినటువంటి దానివల్ల చిరు వ్యాపారులు కావచ్చు, మధ్యతరగతి వ్యాపారులు కావచ్చు, విలాసమైన వస్తువులు కాంచి నిత్యావసర వస్తువులకు సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పేసి ఇంతకుముందు ఏదైతే అన్ని రకాల వస్తువులకు అనేక పన్నులు ఉన్నటువంటి పరిస్థితులలో ఒకే పన్ను తీసుకురావాలనే ఉద్దేశంతో అయితే జీఎస్టీని అయితే తీసుకురావడం జరిగింది. దీనికి అనుగుణంగానే 4 స్లాబ్లు అయితే తీసుకురావడం జరిగింది. ఇటు వ్యాపార వర్గాల నుంచి ఇటు ప్రజల నుంచి ఎలాంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయో ఒకసారి మనతో మాట్లాడడానికి స్థానికంగా వ్యాపారులు ఉన్నారు. ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఎట్లా ఉంది ప్రజల నుంచి అయితే ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్నా చెప్పండి, కేంద్రం కీలక చర్యలు తీసుకుంటుంది, ఏదైతే జీఎస్టీ సంబంధించింది తగ్గియాలని ప్రయత్నం చేస్తున్నారు, తగ్గియడం వల్ల మీకు ఏమైనా ఉపయోగం ఉందా?
చాలా ఉపయోగం ఉందండి. అందులో అందరికంటే సామాన్యులకు, మధ్యతరగతి వాళ్ళకు ఇంకా ఎక్కువ లాభాలు అయితే చేకూరుతాయనే అనిపిస్తుంది. విలాసవంతమైన వాటి మీద ఎంత ట్యాక్స్ వేసినా వచ్చే నష్టం అయితే ఏం లేదు. కానీ నిత్యావసర వస్తువులకు ఎంత అయితే తగ్గుతుందో అందరికీ భారం అయితే చాలా తగ్గుతుందండి. ఈ విషయంలో మాత్రం మన కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియవచ్చు.
అంటే జీఎస్టీ వల్ల ఎంఆర్పి కంటే జీఎస్టీ ఎక్కువ ఇస్తున్నారని చెప్పేసి ప్రజల నుంచి కూడా కొంత మాకు అధిక భారం అవుతుందని చెప్పేసి ఫీల్ అవుతున్నారు కదా, మీ దగ్గరకు వచ్చేటటువంటి ఎలా ఉంటుంది?
అంటే ఎంఆర్పి అనేది అట్లా పెరగదండి. ఎంఆర్పి ఉంటుంది. జిఎస్టీని ఎప్పుడైతే ఇంక్లూడ్ చేస్తామో ఆటోమేటిక్గా అది పెరిగిపోతుంది. సో దానివల్ల 10 రూపాయలు 15 రూపాయలు కావడం, 10 రూపాయలు 12 రూపాయలు కావడం అట్లా జరుగుతుంది. అదే కనుక మనకు 18% నుంచి 5% కనుక రాగలిగితే తగ్గే భారం అంతా వీళ్ళకు ఉపయోగపడుతుంది. సామాన్యులకు కానీ మధ్యతరగతి కుటుంబకులకు కానీ చాలా రకంగా వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు. నిత్యావసర వస్తువులకు మాత్రం చిన్న పెద్ద లేకుండా అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయాల్సిన విషయం అవుతుంది అది.
ఈ జీఎస్టీ వల్ల వ్యాపారస్తులుగా మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
జీఎస్టీ వల్ల ఎక్కువ కడుతున్నాం కాబట్టి ఇప్పుడు తక్కువ కడితే అందరూ కూడా జీఎస్టీ పరిధిలోకి వస్తారు. తక్కువ ఏదైనా ఇప్పుడు వస్తువు ఇప్పుడు జీఎస్టీ లేకుండా కొనాలంటే కొనలేము. ఇప్పుడు కొద్దిగా ఉన్నప్పుడు అన్నీ కూడా జీఎస్టీ పరిధిలో కొనగలుగుతాం. తక్కువ ఉన్నప్పుడు
అంటే ఇవి ఇప్పుడు జీఎస్టీ తగ్గియడం వల్ల ఇటు వస్తువుల రేట్లు కానీ ఇటు సామాన్య ప్రజలకు కానీ తగ్గించే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. వ్యాపారాలు ఏమైనా పెరిగే అవకాశం ఉందంటారా?
పెరుగుతాయి, వ్యాపారాలు పెరుగుతాయి.
గవర్నమెంట్ కూడా జీఎస్టీ ఎక్కువ వస్తుంది తగ్గినప్పుడు. మేము కూడా జీఎస్టీ 5% అంటే ఒక 100 రూపాయలు ఉంటే 5 రూపాయలు కట్టడం అంటే పెద్ద సమస్య కాదు. ఎక్కువ అన్నప్పుడు కట్టలేము.
వ్యాపారస్తులుగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చేటటువంటి నిర్ణయంలో ఏదైతే మధ్యతరగతి కుటుంబాలకు కావచ్చు, ఏదైతే వ్యాపారస్తులుగా కూడా నిత్యం ఏదైతే వీళ్ళు కొనేటటువంటి వాటి విషయాలలోనే తక్కువ స్లాబ్ తీసుకొస్తే ఇటు నిరుపేదలకు కూడా తక్కువ ధరకైతే వస్తువులు అమ్మొచ్చు అని చెప్పేసి వీళ్ళైతే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చేటటువంటి ఈ నిర్ణయం వల్ల ఏదైతే ధరలు తగ్గి ప్రజలకు కూడా అందుబాటులోకి మేము తక్కువ ధరలకు ఇవ్వచ్చు అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ సలీంతో పరమేష్, hmtv, Nakrekal నుండి.